సీక్రెట్గా పెళ్లి చేసుకున్న 46 ఏళ్ల Tollywood star hero, evergreen lover boy Siddharth Aditi Rao Hydari మూడు ముళ్ల బంధంతో ఒక్కటయ్యారు. దక్షిణాది సాంప్రదాయ పద్ధతిలో వీరిద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ పెళ్లి వేడుకలకు ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితులు మాత్రం హాజరయ్యారు. ప్రస్తుతం వీరిద్దరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఇక వీరిద్దరూ ప్రేమలో మునిగి తేలుతున్నట్లు గత కొంతకాలంగా పలు వార్తలు వస్తోన్న విషయం తెలిసిందే. 2 ఏళ్ల క్రితం వచ్చిన మహాసముద్రం సినిమాలో వీరిద్దరూ తొలిసారి కలిసి నటించారు. షూటింగ్ సమయంలోనే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించిందని ప్రచారం జరిగింది. కానీ వీళ్ల రిలేషన్ పై ఈ జంట ఇప్పటి వరకు స్పందించింది లేదు. ఎప్పుడు దీని గురించి ప్రశ్నలు ఎదురైనా ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటూ వస్తున్నారు. అయితే ఆ మధ్య ఈ జంట పలు పార్టీలకు కలిసి వెళ్లడంతో వీరి పెళ్లి త్వరలోనే అన్నట్లు ప్రచారం జరిగింది. అంతేకాదు, శర్వానంద్ ఎంగేజ్మెంట్, పెళ్లికి కలిసి వెళ్లడం ఈ రుమార్లకు మరింత ఆజ్యం పోసింది. కాగా మొన్న మధ్య ఈ జంట ఏకంగా ఎంగేజ్మెంట్ చేసుకుంది అన్నట్లు కూడా సోషల్ మీడియాను ఊపేశాయి. ఇటీవలే ఈ బ్యూటీ తన పెళ్లి వార్తలపై స్పందించింది. తనకు ఎంగేజ్మెంట్ జరిగిన వనపర్తి జిల్లాలోని పురాతన దేవాలయంలోనే పెళ్లి కూడా జరుగుతుందని తెలిపింది. అంతేకాకుండా తనకు Siddharth హైదరాబాద్లోని తన నానమ్మకు చెందిన ఓ స్కూల్లో ప్రపోజ్ చేశాడని, తన నానమ్మ ఆశీస్సుల కోసమే ఇలా చేసినట్లు చెప్పడం, తనకెంతో నచ్చి ఓకే చెప్పానని ఈ బ్యూటీ చెప్పుకొచ్చింది. ఇక Siddharth కి ఇది వరకు మేఘన అనే అమ్మాయితో పెళ్ళయింది. 2003లో ఘనంగా పెళ్లి చేసుకున్న ఈ జంట మనస్పర్ధలు రావడంతో 4 ఏళ్లకే విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత సింగిల్ గానే లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నాడు. మధ్యలో పలువురు హీరోయిన్లతో డేటింగ్ చేస్తున్నట్లు కూడా అప్పట్లో ప్రచారాలు జరిగాయి. ఇందులో ఎంతవరకు నిజం అన్నది ఎవ్వరికీ తెలియదు. ఇక Aditi Rao Hydari సైతం ఇదివరకే ప్రముఖ బాలీవుడ్ నటుడు సత్యదీప్ మిశ్రాను పెళ్లి చేసుకుంది. కానీ వీళ్ల మధ్య భేదాభిప్రాయాలు రావడంతో 2012లో విడాకులు తీసుకుంది. అప్పటి నుంచి ఈ బ్యూటీ కూడా ఒంటరిగానే జీవిస్తుంది. ఇక 2 ఏళ్లుగా రిలేషన్షిప్ లో ఉన్న ఈ జంట ఎట్టకేలకు ఒక్కటి కాబోతున్నారని తెలిసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.